మత్తు పదార్థాలు విక్రయించినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని హుజూరాబాద్ ఏసీపీ మాధవి అన్నారు. నిషేధిత మత్తు పదార్థాల విక్రయాలపై కఠిన చర్యలు తప్పవని కరీంనగర్ పోలీస్ కమిషనర్ గౌస్ సలాం ఆదేశాల మేరకు వీణవంక బుధవారం వీణవంక మండలం కేంద్రంలోని విద్యార్థులు ప్రజాప్రతినిధులచే ప్రతిజ్ఞ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి హుజూరాబాద్ ఏసీపీ మాధవి పాల్గొన్నారు. అనంతరం ఆమె మాట్లాడుతూ నిషేధిత గంజాయి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను చేసే వ్యక్తులు ఏమైనా సమాచారం ఉంటే పోలీస్ స్టేషన్కి కానీ డయల్ హండ్రెడ్కు కానీ ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో వీణవంక ఎస్ఐ ఆవుల తిరుపతి, హెడ్ కానిస్టేబుల్ అశోక్, కానిస్టేబుల్ వినయ్, నల్లా రఘుపతి రెడ్డి, ప్రణయ్, రమేష్, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, ప్రజలు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, నేను డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.